హాయ్ ఫ్రెండ్స్, good morning, good afternoon. ఇగో ఈరోజు చేపల కూర మా ఇంట్లో చూడండి. ఇంగ్రీడియంట్స్ ఏమేమి లేదు చూడు, చూసారా? దీంట్లో ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు బాగా ఎక్కువ, అల్లం వెల్లిగడ్డ వేసి, ఓకేనా? తర్వాత ఇగో చూడండి, దీంట్లోనే మనము ఏం వేసుకోవాలంటే పసుపు, ఉప్పు, గల్లుప్పు వేసుకోవాలి. గల్లుప్పు వేసుకోవటం వల్ల మనకి మంచిది, టేస్టీ ఉంటుంది, ప్లస్ కూర కూడా బాగుంటుంది అనమాట. ఇగో దీంట్లోనే వేసుకున్నా, చూసారా? ఇప్పుడు దీన్ని కలుపుకొని ఇగో బాగా ఏగింది. ఏగిన తర్వాతే మనం ఏదైనా ప్రాసెస్ చేయాలి. అందుకే నేను ఇప్పుడు అన్నీ కడుక్కొని నీట్గా పెట్టుకున్న తర్వాత చేస్తున్నా. చూడండి, లేదు
చేపలు చేపలు అయ్యి చేపలు అయ్యి ఫస్ట్.
ఏ అది వేస్తే ఎట్లనే అది సరే.
లేదు, ఉప్పు కారం పడుతుంది.
ఇగో చూడండి, మా చెల్లె మాట మీదకి చేపలు వేస్తున్నా. నేనైతే ముందు అన్నీ వేసుకున్న తర్వాత వేస్తా. చూడండి, ఇగో రండి తలకాయ తిందాం. చూసారా? ఇలా మా ఇంట్లో కోసం తేరా అంటే మా అందరూ వస్తారని తెలియక వీడికి ఏదో ముష్టిలాగా తెచ్చిండు. మేము ఇక్కడ తినాము, ఎక్కువ ఎక్కువ తీసుకొస్తాము. కాకపోతే చూడండి, దీన్ని ఏం చేయాలంటే మనము ఎగరేయాలి.
కలుపు కలుపు.
కలిపితే
ఇప్పుడేం కాదు, కలుపు.
ఎగరేస్తా కదరా, ఎందుకు నేను ఎగరేస్తా వద్దు.
ఎగరేసినా కలిపినా పర్లేదు. ఇప్పుడేమీ చితకదు, పచ్చిగా ఉంటుంది కదా.
కలపమంటుంది మా చెల్లి. ఓకే కలుపుదాం. ఇప్పుడు పచ్చిగుంటాయి కాబట్టి ఏం కాదు.
తిరగపడేసారు.
ఓకే,
ఒక టూ త్రీ మినిట్స్ మూత పెట్టు.
దీనికి మసాలా అంతా పడితే చాలా టేస్ట్గా ఉంటుంది కూర అనేది. మనం ఎప్పుడు మనం
ఇప్పుడు రెండు టమాటాలు వేయలేదా?
వేసామా?
ఓకే.
నో, అన్నీ వేసేసాం. ఓకే, ఇంకో రెండు మూడు రెండు మూడు నిమిషాలు ఆగిన తర్వాత పులుసు పోద్దాము.
ఒక టూ త్రీ మినిట్స్.
మళ్ళీ ఫినిష్ అయిన తర్వాత మిమ్మల్ని కలుస్తా. ఓకే, వేసేసిన చూసారా? దీన్ని ఎక్కువ ముట్టుకోకూడదు అనమాట, దీన్ని రూలే ఇది, లేకపోతే ఆగమైపోతాం. చూసారా? ఇది తిప్పి పెడదాం.
తలకాయ తెచ్చిండ్రా, నా అంతలా ఉందిరా తలకాయ.
ఏం చేప?
ఏం తెచ్చిండో వాడికి ఏం తెలుసు, కోపం మీద ఏం తెచ్చిండో ఎవడికి తెలుసు.
ఉమ్.
నేను పోతే మంచిది తెస్తా. ఇది మంచిది, పెద్దదే తెచ్చిండు, చాలా బాగుంది కూర. పెద్ద తలకాయ వచ్చింది, రెండున్నర అంట అది. ఓకే ఓకే, ఫినిష్ అయినాక ఫైనల్లో చూపిస్తా. ఓకే హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫైనల్కి వచ్చింది చేపల కర్రీ. మరి మా ఇంట్లో మా కోసమే వండుకున్నాం ఈరోజు. ఉప్పు చూద్దాం, సూపర్గా ఉంది చూడండి. ఇగో చూడండి
బాయ్ బాయ్.
ఫ్రెండ్స్, మరి అయిపోయింది, క్లోజ్ చేసేసిన, కొత్తిమీర అన్నీ వేసేసిన, ఫైనల్కి వచ్చేసింది, ఎంత అయిపోయింది.
కొత్తిమీర వేసినా మేడం.
కానీ ఫ్రెండ్స్ చూడండి, శ్రీ లావణ్య పికిల్ ఛానల్లో పెడుతున్నా ఇది. మీరు మీరు ఈజీగా వండుకోవచ్చు చేపల కర్రీ అనేది, ఇది చాలా ఈజీ. కాకపోతే నేను ఈరోజు వీడియోలు చేయక ఇది పెడుతున్నాను. రేపు రో ప్రాన్స్ పికిల్ పెడతాను, ఎందుకంటే నేను ఆర్డర్ ఇస్తేనే నాన్ వెజ్ పెడుతున్నాను. ఆల్రెడీ ఇంట్లో వెజిటేరియన్ పికిల్స్ ఉన్నాయి కాబట్టి నేనేమి చేయట్లేదు. కాకపోతే ఎవరైనా ఆర్డర్ ఇస్తే ఆర్డర్ చేసేస్తున్నా. ఇప్పుడు ప్రాన్స్ పికిల్ ఆర్డర్ ఇచ్చారు రెండు కిలోలు, దాన్ని చేస్తున్నాను రేపు.
నేను ఆల్రెడీ ఆన్ చేసి.
ఓకే, ఇలా రెడీ చేసుకొని పెట్టుకొని రేపు డెలివరీ చేసేస్తా, తెస్తా, ఇప్పుడు అన్నీ వచ్చేస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మరి మీరందరూ నా ఛానల్ చూస్తున్నారు కాబట్టి చూసే వాళ్ళందరికీ, చూడని వాళ్ళు కూడా నా ఛానల్ చూడాలని చూసే వాళ్ళు కూడా thanks. మరి మీరందరూ మీ వాళ్ళ మీ ఫ్రెండ్స్కి అందరికీ మీరు షేర్ చేయాలని కోరుకుంటున్నా. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, మీ అమ్మను ఆదరించండి. శ్రీ లావణ్య పికిల్ ఛానల్ని ఆదరించమని అడుగుతున్నాను. Okay, love you, God bless you. నమస్తే. చేపల పులుసు రండి తిందాం. Okay, bye.